హాయ్, హలో, నమస్తే అందరికీ. మన డైరీ ఫామ్లో ఒంగోలు ఆవు ఒకటి అమ్మకానికి ఉందండి. ఎవరైనా ఇంట్లో మంచి ఆవును పెంచుకోవాలి, నాటు ఆవుని, ఒంగోలు ఆవుని పెంచుకోవాలనుకునే వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇది చాలా మంచి ఆవు అండి, చాలా ఫ్రెండ్లీ ఆవు. మనుషుల దగ్గరికి వెళ్ళినా కానీ అసలు ఏమందు. మనం ఏదన్నా ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, గడ్డి కానీ అట్లా ఇచ్చి మంచిగా మచ్చిక చేసుకోవచ్చు అండి. చాలా కంఫర్టబుల్గా ఉండిద్దండి. ఇది నేను తీసుకొచ్చి 1.5 మంత్ అయిందండి. ఈ ఆవు వెనకాల అయితే ఒక బేబీ ఉందండి, మగదూడండి, కోడిదూడ. మంచి సైజు, మంచి పర్సనాలిటీ ఉందండి దూడ కూడా. ఈ ఆవు కూడా 2 లీటర్లు పొద్దున ఒక 2 లీటర్లు, సాయంత్రం ఒక 2 లీటర్లు అయితే తగ్గకుండా ఇస్తుందండి. మా లొకేషన్ అయితే సంతమాగులూరు అండి. మా దగ్గరలోని సిటీ అయితే నరసరావుపేట, వినుకొండ అండి. నరసరావుపేటకి వినుకొండకి మధ్యలో ఉంటుంది. చూశారు కదా, కోడిదూడ అయితే మంచి యాక్టివ్గా హెల్తీగా అయితే ఉందండి. అట్లాగే మంచి పర్సనాలిటీ కూడా వచ్చింది ఫ్యూచర్లో. ఎవరైనా సరే ఇంట్లో ఆవు ఉండాలి అనుకునే వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అండి. చాలా మంచి ఆవు అండి. మేము తీసుకున్న కాడ నుంచి ఈ ఆవు అయితే మాతో చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి, చాలా ప్రేమగా కలిసిపోతుందండి. నేనైతే డైలీ 1 లీటర్ పాలు అయితే తీస్తానండి. పొద్దున కానీ సాయంత్రం కానీ 1 లీటర్ పాలు అయితే మా ఇంట్లో వాడకానికి తీసుకుంటూ ఉంటానండి. మిగిలిన పాలన్నీ కూడా ఈ దూడకే ఇట్లా తాపేస్తూ ఉంటాను. ఎందుకంటే దూడ కూడా బాగా హెల్తీగా బలంగా తయారవ్వాలి కాబట్టి. పాలు కూడా చాలా బాగుంటాయండి. అట్లాగే ఈ ఆవు కొంచెం గడ్డి, ఎండుగడ్డి, పచ్చిగడ్డి ఏదున్నా కానీ తినేసి హ్యాపీగా ఉంటుందండి. అంటే దీనికి పర్టికులర్గా మనకి ఇబ్బంది పెట్టే ఫెసిలిటీస్ అనేవి ఏమీ ఉండవండి. ఎక్కువగా ఎండకి ఇబ్బంది పెట్టడం, చలికాలం ఇబ్బంది పెట్టడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. ఎందుకంటే ఇది ఎంత చలి అయినా కానీ ఎంత ఎండ అయినా కానీ ఏ వాతావరణాన్ని అయినా సరే తట్టుకొని నిలబడగలిగే మంచి ఆవు అండి. ఒంగోలు ఆవులు అంటేనే మంచి బ్రాండ్ అండి ఇది. ఎందుకంటే ఇవి ఏ వాతావరణాన్ని అయినా తట్టుకొని ఉండగలుగుతాయండి. అందుకే ఈ మధ్యకాలంలో ఆఫ్రికా, బ్రెజిల్ వాళ్ళు కూడా ఈ ఆవులను ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. సో ఈ ఆవు పుట్టకైతే మన ఇండియాలోనే, అందులోనూ మన ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా ఒంగోలులో పుట్టింది కాబట్టి ఒంగోలు ఆవు అని పిలుస్తారండి. సో నేను ఈ ఆవునైతే 1.5 మంత్ బ్యాక్ కొనడం జరిగిందండి. అప్పటికి ఈ ఆవు దూడ పుట్టి 2 నెలలు అయింది. అంటే ప్రజెంట్ ఇప్పుడు ఈ ఆవు దూడకి 3.5 మంత్స్ దాకా నడుస్తున్నాయండి. అంటే 4th month running అనమాట. ఇది ఇంకా 1 ఇయర్ దాటితే కానీ మంచి హెల్తీగా మంచి సైజ్ అవుతుందండి. సో ఈ ఆవు నేనైతే 1.5 మంత్ బ్యాక్ 58,000కి అయితే కొన్నానండి. ఇప్పుడు కూడా అదే రేటుకి అయితే నేను ఇవ్వదలుచుకున్నాను. సరే, ఎవరైనా ఈ ఆవు నచ్చి ఈ నెలన్నర 1.5 మంత్ అవుతుంది నేను తీసుకొని, ఈ నెలన్నర మేపినందుకు ఏమన్నా ఒక 1000 రూపాయలు 1500 ఇస్తే తీసుకుంటాను, లేదంటే అదే 58,000కి అయితే అమ్మదలుచుకున్నానండి. సో ఎవరైనా ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు కానీ మంచిగా ఉన్నతంగా ఉండి ఇంటి ముందు ఆవు ఉండాలి, అది డాబా ఇల్లు అయినా మామూలు పూరి ఇల్లు అయినా సరే ఇంట్లో ఆవు ఉండాలి, దానికి ఎప్పుడు పూజ చేసుకుంటూ ఉండాలి అని అనుకునే వాళ్ళైతే ఈ ఆవుని మంచిగా తీసుకోవచ్చండి. రీసెంట్గానే మా మిస్సెస్ అయితే ఈ ఆవుకి మంచిగా గోరింటాకుతో బొట్లు పెట్టిందండి. చూశారు కదా, ఆవు అయితే అంత హెల్తీగా మంచిగా ఉందో, ఆవు దూడ కూడా మంచిగా క్యూట్గా ముద్దుగా ఉందండి. ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే నా నెంబర్ ఇస్తానండి, కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా నేను పెట్టిన రేటు వర్తీనా కాదా అనేది ఒక్కరు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఎందుకంటే మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి కూడా ఈ వర్తీనా కాదా అనేది చాలామంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. Thank you all.